నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి. మేడం, జనవరి నెలలో మీన రాశి వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year రమణికి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ ని ఎంత చక్కగా ఫాస్ట్ గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేదే ఈ గోచారరీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా జనవరి నెలలో మీన రాశి వారికి ఆ మనం చెప్పే సూచన ఏంటంటే, మీరు తీసుకునే ఏ డెసిషన్ అయినా సరే చాలా హార్ట్ ఫెల్ట్ గా తీసుకోండి, చాలా కాన్ఫిడెంట్ గా తీసుకోండి. మీరు మిమ్మల్ని ఏది కూడా ఆ అంటే ఇది జరుగుతుందా జరగదా అనే సంశయంతో కూడా ఏ పని మొదలు పెట్టకండి. చాలా చక్కగా మంచి కాన్ఫిడెన్స్ తో, మంచి పర్సిస్టెన్స్ తో, persistence should be the keyword. మనం కావాల్సింది అది మనం సాధించి తీరాలి. అది ఏ రకంగా సాధిస్తున్నాం? మనం ఏదైనా మన నడవడికలో మార్చుకుని సాధిస్తున్నామా, మనం అలవాట్లలో ఏదైనా మార్చుకుంటామా, మన లైఫ్ స్టైల్లో ఏదైనా మార్చుకుని చేస్తామా అనేది వేరే పద్ధతి. సో ఆ రకంగా మీరు ఏది అంటే మనకు కావాల్సింది వచ్చేంత వరకు ఏ దార, బి దార, సి దార, డి దార, ఏ దార అయితే మనకి కావాల్సిన రిజల్ట్ వస్తుంది అనుకున్నప్పుడు లాక్కోవడమే. ఆ ఆలోచనతో మీరు ముందుకు వెళ్తే శుభంగా ఉంటుంది మీ నెల. మీ రాశి యొక్క లార్డ్ గురు భగవానుడు వక్రీకరించి తృతీయ స్థానంలో, శని భగవానుడు వచ్చేసేసి మీకు పన్నెండో స్థానంలో ఉండడము, రాహు భగవానుడు ఒకటో స్థానంలో మీ రాశి అందే, కేతు భగవానుడు సప్తమంలో, కుజ భగవానుడు పంచమంలో నీచ స్థానంలో, తొమ్మిదిలో బుధ భగవా దశమ స్థానంలో రవి బుధులు ఇద్దరు కలిసి ఉండడము. ఈ రకంగా కనుక చెప్పుకున్నట్లయితే మీకు శుక్రశనులు ఇద్దరు కూడా మీకు కలిసే ఉంటారు ఆ కుంభంలో పన్నెండో స్థానంలోనే. అయితే హెల్త్ పరంగా కనుక చెప్పినట్లయితే ఫస్ట్ హౌస్ ని చూస్తాం కాబట్టి మీ రాశి లార్డ్ తృతీయ స్థానంలో వక్రీకరించి ఉండడం వలన గమనించారో లేదో మే రెండో తారీఖు తర్వాత మీకు అసలు మరుపు ఎక్కువై ఉంటుంది.
బద్ధకం ఎక్కువై ఉంటుంది. ఏదైనా చేద్దాం అనుకుంటే దాన్ని ప్రొకాస్టినేషన్ అంటే చాలా పోస్ట్పోన్మెంట్తోనే చేస్తుంటారు. ఏది కూడా చాలా కరెక్ట్గా అప్పటికప్పుడు చేయడం అనేది మీరు చేసి ఉండకపోవచ్చు అనేది ఒకటి గమనించాల్సిన విషయం. ఇది మీకు ఆల్మోస్ట్ రేపు ఫిబ్రవరి మార్చ్ మే ప పదిహేను వరకు కూడా ఇలాగే ఉంటుంది. మే పదిహేను తర్వాత ఆ చురుకుతనము చాలా చక్కగా స్పీడ్గా చేయడం లాంటివి ఉంటూ ఉంటాయి అన్నమాట. వర్కౌట్స్కి వెళ్ళండి, జిమ్కి వెళ్ళండి, యోగాకి వెళ్ళండి, ఏదైనా వర్కౌట్ అలవాటు చేసుకోండి. ఇక్కడ కనుక మీకు లేజినెస్ కనుక చేసుకున్నట్లయితే మీకు డైజెస్టివ్ ఇష్యూస్ కూడా చాలా స్టార్ట్ అయి ఉంటాయి మే రెండో తారీఖు తర్వాత. అవి ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు బాగా శ్రమించి ముందుకు వెళ్ళాలి. ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే, విద్యాబుద్ధులతో కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి ఇక్కడ పంచమ స్థానంలో మీకు ఆ పంచమ స్థానం మీకు ఆ చంద్ర భగవానుడిది కాబట్టి కర్కాటక రాశి అవుతుంది కాబట్టి మీకేమవుతుందంటే ఇక్కడ అక్కడ కుజ భగవానుడు ఇప్పుడు నీచ స్థానంలో నీచ నీచత్వం పొంది ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు కొంచెం అగ్రెషన్ ఉండి ఉండొచ్చు. ఏదన్నా పని అవ్వకపోతే అబ్బా దీని గురించి నాకు ఎందుకు తెలియట్లేదు అనే ఆ కొంచెం ఆ చిరాకు, ఆ తపన, చిరాకుతో కూడిన తపన మొలాన చిరాకు రావడం లాంటివి ఉంటూ ఉండొచ్చు. ఏం పర్వాలేదండి, ఇబ్బంది ఏం లేదు, చాలా చక్కగా ఏ డౌట్స్ లేకుండా అన్ని ముందుకెళ్తాయి, ప్రాబ్లం లేదు. అందులో రావు కూడా మీ రాశిలోనే ఉన్నారు కదా, దాంతో ఏమవుతుందంటే ఆ సెల్ఫ్ డౌట్ అనేది ఇచ్చేస్తారు ఆయన. ఇక్కడ ఏమవుతుందంటే ఏ మీరు ఏ తప్పు చేసినా సరే ఆ మిస్టేక్ని ఎప్పుడూ కూడా మీరు ఫర్గివ్ చేసుకుని మూవ్ ఆన్ అయిపోండి. అంతేగాని మీ మిస్టేక్కి మీరే కించపరచుకోవద్దు మిమ్మల్ని మీరు. వైవాహిక జీవితానికి సారీ ప్రేమ వ్యవహారాలు కనుక వచ్చినట్లయితే సారీ ఇక్కడ రాహు భగవానుడి యొక్క రీతి మీకు రాహు భగవానుడి యొక్క స్థితిగతులు కూడా మీ రాశి అందే ఉండడం వలన అప్పుడు అవును అప్పుడు అవును అప్పుడు అవును గ్రాఫ్ వెళ్తూ ఉండుండొచ్చు. ఒకసారి బాగా, ఒకసారి ఆర్గ్యుమెంట్, ఒకసారి తిట్లు, ఒకసారి మాట్లాడకపోవడం, ఒకసారి అంతా బాగుంటే ఒకసారి టైం లేకపోవడం, ఈ రోజు టైం బాగుంది అనుకోవడం, సడన్ గా టైము ఆ రోజు టైం లేకపోవడం లైఫ్ పార్ట్నర్కి మనతో కూర్చొని మాట్లాడడానికి, కాస్త బోన్ చేయడానికి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా పేషెంట్గా ఉండండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు. మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రాహు మారుతాడు కాబట్టి ఇబ్బంది ఏం ఉండదు, ప్రాబ్లం ఏం లేదు. సరస్వతి మాత ఆరాధన చేయడం చాలా మంచిది. సరస్వతి మాత శ్లోకం కానీ, సరస్వతి మాతకి నీలం రంగు పూలు సమర్పించి పూజ చేయడం కానీ మంచి జరుగుతుంది. వైవాహిక జీవితాన్ని కనుక వచ్చినట్లయితే మంచి లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది పార్ట్నర్స్ మధ్యలో, మంచి రిలాక్స్డ్గా ప్రొఫెషనల్గా చాలా నీట్గా తీసుకెళ్తారు. కానీ ఎక్కడా కూడా డిస్సాటిస్ఫాక్షన్ అనేది మహా అయితే బహుశా కేతు భగవానుడు మూలాన కాస్త డిస్సాటిస్ఫాక్షన్, అబ్బాయి ఏంటిది మాట్లాడదాం అనుకున్నాను మాట్లాడరు, టైం లేదు, ఇదివరకే బాగుండేది, ఏ అటువంటివి ఏమన్నా అనుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే అలాంటివి కాస్త పక్కన పెట్టేసేసి ఇది అది పని ఒత్తిడి మూలానే జరుగుతున్న ధోరణి అని అంతే తప్ప నిర్లక్ష్యం కాదని అర్థం చేసుకుంటే లైఫ్ చాలా హాయిగా సుఖంగా ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్కి కనుక చూసుకున్నట్లయితే, అంటే వృత్తి వ్యాపార విషయాలు కనుక చూసుకున్నట్లయితే నవమ దశమ స్థానాలు చూస్తాం కాబట్టి ఇక్కడ నవమ దశమ స్థానాల్లో ఇక్కడ ఏమవుతుంది, మీకు ఇక్కడ ఇరవై ఒకటి జనవరి తర్వాత మీకు ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదన్నా చేసుకోవాలనుకుంటే ఆనందంగా చేయొచ్చు. సూర్య భగవానుడి స్థితిగతులు కూడా చాలా బాగానే ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అయితే ఆ ఇరవై ఒకటి పద్నాలుగు జనవరి తర్వాత అయినా చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ కానివ్వండి, షేర్ మార్కెట్ కానివ్వండి, ట్రేడింగ్ కానివ్వండి, ఏదైనా మ్యూచువల్ ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ కానివ్వండి, ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ కట్టడాలు మాత్రం ఏది కూడా ఆగండి. అప్పటిదాకా ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కట్టడాలు మాత్రం ముందుకు వెళ్ళకండి. తర్వాత ఇక్కడ ట్రావెలింగ్ బాగా కనపడుతోంది జనవరి నెలలో. ఆ మంచి ఫోకస్ ఉంటుంది వర్క్ విషయంలో. జీవిత భాగస్వామి యొక్క ఆ గుడ్ న్యూస్ ఏదో వినడానికి మీకు ఆ వస్తుంది. ఆ గుడ్ న్యూస్ వినడం మూలాన మీకు జీవితం ఆహ్లాదకరంగా, జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది అనే ఆ నమ్మకం, ఆశ, భగవంతుడి మీద ఇంకా అత్యంత భక్తి, శ్రద్ధ అవన్నీ కూడా చాలా చక్కగా వృద్ధిలోకి వస్తూ ఉంటాయి. ఇక్కడ మంచి స్కిల్స్ కూడా అటైన్ అవుతారు, మంచి ఎల్డర్స్ సపోర్ట్ తీసుకుంటారు, అంతా బాగుంటుంది. సూర్య భగవానుడి యొక్క సపోర్ట్ ఉంటుంది. పద్నాలుగు జనవరి తర్వాత కూడా చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. శుభం భూయాత్.